దీపావళి పండగ చూడండి గాయస్, ఫుల్ డిమాండ్ ఉంది చెండు పూలకు, మామిడి తోరణాలకి. ఆడ చూసినా మామిడి తోరణాలు, పూలు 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 రావాలమ్మా, రావాలి రావాలి రావాలి. ఏ నిశాన పిల్ల, నీ ముక్కు మీద కోపాల పిల్ల, దీపావళి దియా. అరే బాబు ఎట్లా వస్తున్నారా, నీకు ఫైన్ వేయిస్తారా? అవును గాయస్, నేను నిన్ననే ఒక విషయం అనుకున్నాను. ఇప్పుడు ఎట్లా మన ఈ చలాన్ యాప్లో మనం కూడా ఫైన్ వేసే అధికారం ఉంది. మనము ఫొటోస్ అప్లోడ్ చేస్తే పోలీస్ వాళ్ళు రివ్యూ చేసేసి, ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇప్పుడు ఎవరైనా నంబర్ ప్లేట్ లేకుండా వెళ్తున్నా, ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నా, అలాగే ఏమంటారు ట్రిపుల్ రైడింగ్ వెళ్తున్నా, హెల్మెట్ లేకుండా వెళ్తున్నా, ఇప్పటి నుంచి నేను కూడా ఎట్లా కెమెరా ఉంది కదా, కెమెరాలో క్యాప్చర్ చేసేసి మనం కూడా డైరెక్ట్గా యాప్లో అప్లోడ్ చేస్తే వాళ్ళకి ఫైన్ పడుతుంది. అంటే వాళ్ళ మీద కోపంతో కాదు, కనీసము వాళ్ళ సేఫ్టీ గురించి అయినా. వాళ్ళు నిన్న ఇక్కడే ఇదే రూటు ఇట్లా వెళ్తూ ఉంటే వాడికి 18 ఇయర్స్ కూడా ఉండవు, మహా అయితే ఒక 13 ఇయర్స్ అట్లా ఉంటాయి, 13-14 ఇయర్స్. వాడు నా బండి మీద ఇట్లా క్రాస్ చేసి ఇట్లా పక్కకి వెళ్తూ ఇట్లా రెవ్ చేస్తున్నాడు, ట్రాఫిక్లో ఇలా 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 వెళ్తున్నాడు. ఇక్కడే నేను వీడియో తీసా, మరి అప్లోడ్ చేయాలా లేదని ఆలోచిస్తున్నా. ఎందుకంటే మైనర్స్కి మనము బైక్ ఇస్తే తెలుసు కదా ఇప్పుడు రూల్ ఎలా ఉందో. పేరెంట్స్కి, ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో, ఆ బండి ఓనర్ ఉన్నారో అందరికి కూడా ఫైన్ యాజ్ వెల్ యాజ్ jail శిక్ష పడే కూడా ఇది ఉంది. సో పేరెంట్స్ కూడా ఒక్కసారి ఆలోచించాలి, ఆడికి డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, ఆడి ఏజ్ ఎంత, అవన్నీ కూడా బండి ఇచ్చే ముందు ఆలోచించాలి. నా కొడుకు తోలుతాడు అంటే వాడు ఎవరినో కూడా గుద్దుతాడు, ఇక్కడికి వచ్చి పుచ్చుకొని ఏదో ఒకటి అయిపోతుంది. అప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఆడికి పడుతుంది, మీకు పడుతుంది. అర్థమైందా? సో దయచేసి పిల్లలకి బైక్స్ ఇవ్వద్దండి, ఫస్ట్ థింగ్. ఏం అవసరం ఉంటుందండి వాళ్ళకి బైక్ ఇచ్చేంత?